ఈరోజు అందులో శ్రావణ శుక్రవారాలు అయినా కానీ మీరు ఆ పూజలు అవన్నీ కూడా ఆపుకోవాలి.
వద్దు వద్దు స్పాట్ వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు మాకొద్దు,
మాకొద్దు మాకొద్దు స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు చర్యలు ఆపాలి, ఆపాలి స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు. సిపిఎం.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
స్మార్ట్ మీటర్లు నెల్లూరు నగరంలో గుట్టుచప్పుడు కాకుండా బిగిస్తా ఉన్నారు. అవాస్తవాలు, అబద్ధాలు ప్రజలకి చెప్పి ఈ మీటర్లు బిగిస్తే మీకు బిల్లులు తక్కువ వస్తాయని, ఉచితంగా మీటర్లు బిగిస్తామని ఇటువంటి అబద్ధపు ప్రచారాలతో నెల్లూరు నగరంలో ప్రజలు ఇళ్లలో లేనప్పుడు గోడ దూకి వెళ్ళి ఈ రకంగా స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి చర్యలకి ఈ కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా చెప్పారు, స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి ప్రజల నెత్తిన గుదిబండగా ఈ జగన్ ప్రభుత్వం చేస్తుంది. అదానీ దగ్గర, షిరిడి సాయి ఎలక్ట్రికల్ దగ్గర ముడుపులు తీసుకొని వేల కోట్లు చేస్తామన్నారు. కాబట్టి మీరు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పి స్వయానా నారా లోకేష్, పవన్ కళ్యాణ్ చెప్పారు. ఈరోజు అధికారం మారిన తర్వాత, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అదానీ కంపెనీతో, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ తో ఒప్పందం చేసుకొని ఈరోజు మరలా వేగవంతంగా, అత్యంత వేగవంతంగా స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలకు పాల్పడుతున్నారు. ప్రజలందరికీ మేము చేసేటటువంటి విజ్ఞప్తి, ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి మొత్తం కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, కరెంటు సబ్స్టేషన్లు అన్ని కూడా అదానీ ప్రైవేట్ కంపెనీకి కట్టబెట్టి ఈరోజు ఫోన్ రీఛార్జ్ ఏ విధంగా చేసుకుంటున్నామో అదే తరహాలో కరెంటు బిల్లులు కూడా రీఛార్జ్ చేసుకునే విధంగా యూనిట్లు అనేటటువంటివి, కరెంటు బిల్లులు అనేవి ఇప్పటికే తడిసి మోపిడి అల్లాడుతున్నాం. అదానీ కంపెనీ చేతుల్లోకి కానీ పోతే కరెంట్ అనేటటువంటి సామాన్యులకు అందుబాటులో లేకుండా పోయేదానికి కూటమి ప్రభుత్వం ఈ చర్యలకు పాల్పడతా ఉన్నది. కాబట్టి స్మార్ట్ మీటర్లు తక్షణమే బిగించే చర్యలు ఆపాలి. ప్రజల నెత్తిన మోపుతున్నటువంటి వేల కోట్ల కరెంటు ఛార్జీల భారం తగ్గించి కరెంటు బిల్లులు తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ స్మార్ట్ మీటర్ల మీద ఇప్పటికే అనేక ఉద్యమాలు కూడా చేయటం జరిగింది. అలాగే ఈ 11వ డివిజన్లో ఇప్పటికి 2 సార్లు సదస్సు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. మొదట సదస్సుకు వచ్చి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు వచ్చి అనేక విషయాలు కూడా మొత్తం రాష్ట్రంలో జరుగుతున్నట్టు, ముఖ్యంగా విజయవాడ సిటీలో జరిగిన అన్ని కూడా వివరించడం కూడా జరిగింది మిత్రులారా. రెండోది, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వస్తున్న ప్రమాదం ఏంటంటే, ఆయన చెప్పిన ప్రకారం ఇక్కడ వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కూడా ఈ స్మార్ట్ మీటర్లు ఒక రకంగా చెప్పాలంటే మన సెల్ ఫోన్లో ఉన్న దాని ప్రకారమే అవుతుంది. ఎప్పుడు ఎక్కడ ఎట్ట అయిపోద్దో తెలియదు. అంటే కరెంట్ అర్ధరాత్రి పోతే ఒక భాగం, కానీ దీంట్లో అటు కాదు, పోవటం కాదు. దీంట్లో ఉన్న మనం వేసుకున్న 1000 రూపాయల కార్డులు అయిపోయినా కానీ అప్పటికప్పుడు ఆగిపోయే పరిస్థితి. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. గతంలో వాడింది ఇప్పుడు వాడింది బిల్లుకి పోయింది అని ఇది మీ ఊరికి నా ప్రభుత్వాలు మేము చెప్పడం కాదు. ఇంత అన్యాయంగా కూడా ఈ ప్రభుత్వాలు పరిపాలిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఈ బీజేపీ ఏది చెప్తే అది ఆట ఆడేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కానీ చేస్తున్న ఇది సరైన పద్ధతి కాదు. మీకు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఉండాలంటే ఇట్ట ప్రజల నడ్డి ఇంచే కార్యక్రమం కాకుండా మీరు ఉండాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీటర్లు పగలగొట్టేదే కాదు, ఖచ్చితంగా మేము ఇంకా కూడా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాం. జనం కోసం ఖచ్చితంగా నిలబడతాం. గతంలో కూడా విద్యుత్ ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర ఈ ఎర్ర జెండాకు ఉంది. మళ్ళీ దాన్ని కూడా రుచి చూపిస్తామని చెప్పని మేము తెలియజేస్తున్నాం సిపిఎం పార్టీగా. ఇది ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన విషయం.